Hi, welcome to my channel Begum official. ఈరోజు నేను కాకినాడ విజిట్ చేశాను చిన్న పని మీద. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు మంచి ఐడియా వచ్చింది. ఎప్పుడు ఎన్నిసార్లు వచ్చినా కూడా ఏదో ఒక స్పెషల్ ఐటెం తిందాం అనుకుంటున్నాను, బట్ ఏ రోజు కుదరలేదండి. ఈ రోజు నేను సుబ్బయ్య గారి హోటల్కి విజిట్ చేద్దాం అనుకున్నాను. ఏ ఆటో అతన్ని అడిగినా కూడా ఫేమస్ ఏంటి ఫుడ్ అంటే సుబ్బయ్య గారి హోటల్ అని చెప్పారు. నాకు ఎప్పటి నుంచో ఉంది, అక్కడికి వెళ్ళి ఒక్క వీడియోని పెట్టాలనుకున్నాను, బట్ నాకు కుదరలేదు ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు కూడా. సో నాకు ఇవాళ అనిపించింది, వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే మాకు మంచిగా ఆహ్వానించారు, చాలా బాగా అనిపించింది నాకు. రిసీవింగ్ మాత్రం సూపర్ అనిపించింది. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్తుంటేనే చాలా క్రౌడ్ అనిపించింది, మొత్తము చాలా హ్యాపీ అనిపించింది. వామ్మో ఏం వెరైటీస్ ఉంటాయో అనుకున్నాను. చాలా ఎక్స్పెక్ట్ చేశాను నేనైతే. అక్కడ వెళ్ళంగానే ఫస్ట్ టేబుల్ మీద అరిటాకుతో మంచిగా పరిచేసి కూర్చోబెట్టారు. మంచిగా హ్యాండ్ వాష్ చేసుకున్నాను, మంచిగా హ్యాపీ అనిపించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత 2 ప్యాకేజ్ చెప్పారు మాకు. ఫుడ్ ఏంటి అంటే ఒక ప్యాకేజ్ వచ్చేసి 170 రూపీస్ అండి, 11 కూరలతో మీల్ ఇస్తారంట. ఇంకోటి ఏంటంటే 250 రూపాయలతో ఒక మీల్ అంట. 250కి వచ్చేసి 19 కర్రీస్ ఇస్తారంట. సో మాకేమనిపించిందంటే ఏదైనా ఒకటే కదా, 170దే తీసుకుందాము చూద్దాం, ఫస్ట్ టేస్ట్ చేసిన తర్వాత నచ్చితే మళ్ళీ ఇంకోటి పార్సల్ తీసుకుందాం అనుకుని మేము ఫస్ట్ ఇది చూస్ చేసుకున్నాం. వెళ్ళిన తర్వాత అక్కడ gongura చట్నీ అండ్ పునుగుల పులుసు, మిల్లీ మేకర్ కర్రీ, టమాటో చట్నీ లాంటిది ఏదో పెట్టారు. తర్వాత పులిహోర ఒకటి ఇచ్చారు. తర్వాత వెజ్ బిర్యానీ ఒకటి ఇచ్చారు. ఒక అప్పడం వేశారు. వెజ్ బిర్యానీ అయితే నాకు అంత వర్త్ ఏం అనిపించలేదు, ఓకే తినొచ్చు అనిపించింది. పులిహోర ఓకే నైస్, మనం కొంచెం లైట్గా పుల్లగే ఉంది, బట్ అంత అనిపించలేదు. దాని తర్వాత కొంచెం ఆలు ఫ్రై వేశారు. దాని తర్వాత బెండకాయ ఫ్రై ఇచ్చారు. టేస్ట్ చేశాను, బట్ అన్ని మీల్స్ తిన్న చిన్న చిన్న హోటల్స్లో తింటాం కదా మీల్స్, అలానే అనిపించాయి కానీ పెద్ద వర్త్ ఏం అనిపించలేదండి నాకు. అన్నీ టేస్ట్ చేసిన తర్వాత చెప్దాం అనుకున్నాను నేను రివ్యూ. దాని తర్వాత మనకి అన్ని కర్రీస్ చూపించారు అక్కడ.
ఈలోపు రసం, సాంబారు, పచ్చి పులుసు లాంటివి వచ్చేసాయి. నేను పచ్చి పులుసు లేదా అని అడిగితే రసం తీసుకొచ్చారు. ఆ రసం వచ్చేసి నాకు బెల్లం వాటర్ తాగినట్టే అనిపించింది. మీ మీ ఇండ్లలో కూడా ఇలానే చేస్తారా నాకైతే తెలియదండి. రసం ఎలా ఉంటుందో నాకు అంత ఐడియా లేదు. అంటే మేము చేసే రసం వేరేలాగా ఉంటుంది, మంచిగా స్పైసీగా అనిపిస్తుంది. నాకైతే బెల్లం వాటర్ తాగినట్టే అనిపించింది. రసం అంటే ఇదే అమ్మ అంటున్నారు, పచ్చి పులుసు అంటే ఇదే అంటున్నారు. పచ్చి పులుసు వేరే, ఇది వేరే కదా అని అడిగితే నాకు వాళ్ళు కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వలేదు, నాకు అనిపించలేదు అంతగా. సో దాని తర్వాత నేను సాంబార్ వేసుకున్నాను. ఆ సాంబార్ కూడా కొంచెం మంచిగా తీయగే అనిపించింది. అది కూడా సేమ్ యాస్టేజ్ అదే అనిపించింది, బట్ నాకు అంతేం అనిపించలేదు. దాని తర్వాత మజ్జిగ charu అని ఒకటి వేసారండి. ఆ మజ్జిగ charu చాలా పుల్లగా అనిపించింది. ఒక 2 డేస్ మనం నిల్వ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది. నాకు అంత వర్త్ అనిపించి నేనైతే పక్కకి జరిపేశాను వాస్తవంగా.
పుల్లగా అనిపించింది అదొకటి. దాంతోపాటు నాకు gongura చట్నీ ఒకటి వేశారు, అది కూడా అంతే అనిపించింది. 3 డేస్ నిల్వ పెట్టి మనం ఆనియన్ కలిపి ఉంచితే ఎలా ఉంటుందో ఆ స్మెల్ వచ్చింది, సద్ది స్మెల్ వచ్చింది. దాని తర్వాత నాకు 3 రకాల ఏమంటారు పప్పులతో చేసిన పొడులు వేశారు. ఒకటి కంది పొడి ఒకటి, ఒకటేమో కరివేపాకు పొడి, దాంట్లో నెయ్యి వేశారు. ఓకే, నాకు అది వర్త్ఫుల్ అనిపించింది. మనం ఇంట్లో చేసుకున్న పొడిలాగే అనిపించింది. కంది పొడి ఒకటి, కరివేపాకు పొడి బాగుంది అనిపించింది. వేడి వేడి రైస్లు తింటుంటే సూపర్ అనిపించింది. కొంచెం నోటికి కూడా తినాలనిపించింది. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. దాని తర్వాత నేను పూర్ణం ట్రై చేశాను. పూర్ణం కూడా నాకు అంతేం అనిపించలేదండి. పైన మొత్తం గట్టి గట్టిగా అనిపించింది, లోపల మాత్రం సాఫ్ట్గా ఉంది. ఓకే, లోపలదే తినొచ్చు. ఈలోపు చాలా కర్రీస్ చేతిలో పట్టుకుని తిరుగుతున్నారు. మొత్తము రెస్టారెంట్ మొత్తము అప్పడంతో పాటు కర్రీస్తో సర్వింగ్ మాత్రం చాలా బాగుందండి. చాలామంది మెంబర్స్ ఉండడం వల్ల చాలా సర్వ్ మంచిగా చేస్తున్నారు. చేతిలో పట్టుకుని తిరుగుతున్నారు కర్రీస్ మొత్తము. నాకైతే అది చాలా హ్యాపీ అనిపించింది. రిసీవింగ్ మాత్రం సూపర్ ఉంది. ఇప్పుడైతే నేను జెన్యూన్గా రివ్యూ చెప్తున్నాను. అప్పుడు మా జనరేషన్, ఇప్పుడు ఆ జనరేషన్ కూడా స్టార్ట్ చేసినప్పుడు చాలా బాగుంది కర్రీస్ అన్నట్టు చేశారేమో, బట్ నాకైతే ఇప్పుడంత వర్త్ఫుల్ అనిపించలేదు. వాస్తవంగా చెప్పాను కదా, మజ్జిగ పులుసు అయితే 2 డేస్ అనిపించింది. ఆ వర్త్ లెస్ అండి. చాలా పుల్లగా అంటే పుల్లగా ఉండి. rotipachadi ఒకటి తెచ్చారు, టమాటా చట్నీ, అంటే అన్ని ఆల్ వెజిటేబుల్స్ కట్ చేసి మనం చట్నీ చేస్తాం కదా, అది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. నాకు మజ్జిగ పులుసు అస్సలు నచ్చలేదండి. ఒక ముద్ద తింటే నేను పక్కకు జరిపేశాను నేను. నాకు అసలు నోటికి సాయించలేదు. ఆ rotipachadi మాత్రం తింటుంటే తినాలనిపించింది. ఒక 2 ముద్దలు ట్రై చేశాను, అదొకటే కొంచెం నాకు వర్త్ఫుల్ అనిపించింది. ఓవరాల్గా నేను మొత్తం ఫుడ్ మీల్ మొత్తంలో ఇష్టంగా తిన్నది ఆ rotipachadi ఒకటి, ఆ కంది పౌడర్ ఒకటి ఇష్టంగా తిన్నాను. దాంతోపాటు నెయ్యి వేసారు కాబట్టి కొంచెం నోట్లోకి వెళ్ళిందండి. పప్పు సాంబార్, టమాటా పప్పు ఇవైతే అంతేం అనిపించలేదు నాకు. పట్టుకొని తిరుగుతూనే ఉన్నారు, ఎంత కావాలంటే అంత వేస్తామంటున్నారు. మజ్జిగ కూడా తెచ్చారు, పెరుగు ఇచ్చారు, మజ్జిగ కూడా ఇచ్చారు. బట్ మజ్జిగ కూడా కొంచెం లైట్గా పుల్లగే అనిపించింది నాకు. జస్ట్ వాటర్ తాగిన ఫీలింగ్ వచ్చింది కానీ నాకు అంత అనిపించలేదండి. దాంతోపాటు పెరుగు బాగా నచ్చింది, నా ఫేవరెట్. అసలు ఎంత అనిపించింది అంటే పెరుగు గట్టిగా రాయి పెట్టి కొట్టినా కూడా పగలట్లేదు అనే ఫీలింగ్ వచ్చింది, అంత గట్టిగా ఉంది. ఎన్నిసార్లు చేసినా కూడా అసలు పడలేదు, చాలా బాగుంది అనిపించింది. నా జెన్యూన్ రివ్యూ అంటే నాకు నచ్చింది. ఆ పెరుగు మాత్రం సూపర్ అండి. ఆ పెరుగు కోసం వెళ్ళిపోవచ్చు. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పింది కాదు, నాకు అనిపించింది నేను చెప్తున్నాను. నా
నా ఫుడ్ పరంగా ఎవరికి నచ్చాలని లేదు, నచ్చినా ఓకే. అన్ని హోటల్స్ లాగే అనిపించింది, పెద్దగా స్పెషల్ ఏమనిపించలేదు. ఎవరినైనా హర్ట్ చేస్తుంటే ఏమనుకోవద్దు, మనసుదాకా తీసుకోవద్దు. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జెన్యూన్ రివ్యూ చెప్దామని నేను చెప్తున్నాను. చాలా ఉన్నాయండి, తినేవాళ్ళు తింటూనే ఉన్నారు. అలానే ఎవరిని డిస్కరేజ్ చేసినట్టు మాట్లాడట్లేదు నేను.
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో బీచ్ వీడియోస్ వస్తూ ఉంటాయి, షార్ట్స్ కూడా వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా వీడియోస్ మీ దాకా రావాలి అంటే కంపల్సరీ ప్రెస్ చేయాల్సిందే bell. Thank you so much for watching my channel.